డైరెక్టర్ Prasanth Neel అంటే బ్లాక్ బాస్టర్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇటీవల ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబోలో ఓ పాన్ ఇండియా చిత్రం రాబోతున్నట్లు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈ cinema regular shoot Ramoji Rao film సిటీలో ప్రారంభమైంది. ఈ సినిమా విశేషాలపై ఓ లుక్ వేద్దాం. దేవరా లాంటి బ్లాక్ బాస్టర్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న సినిమా వార్ 2. అయితే దీనికంటే ప్రశాంత్ నీల్తో చేస్తున్న సినిమా పైనే ఫ్యాన్స్ అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం కేజీఎఫ్, సలార్ లాంటి బ్లాక్ బాస్టర్లు ఇచ్చిన ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ సినిమా అంటే ఓ ఊపొస్తుంది. పైగా ఇది కూడా పక్కా యాక్షన్ ఎంటర్టైనర్ అంటూ ఇప్పటికే ప్రకటిస్తున్నారు. తాజాగా ఫ్యాన్స్ కి సూపర్ కిక్ ఇస్తూ ఈ సినిమా రెగ్యులర్ షూటు 3000 మంది జూనియర్ ఆర్టిస్టులతో భారీ యాక్షన్ ఎపిసోడ్ చిత్రీకరణతో షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో మొదలైంది. ఈ విషయాన్ని అధికారికంగా మైత్రి మూవీ మేకర్స్ అప్డేట్ ఇచ్చింది. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఈ భారీ పాన్ ఇండియా చిత్రం జనవరి 9, 2026లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ లెవెల్లో విడుదల కానుంది.